కాకినాడ జిల్లా సామర్లకోట మండలం ఉండూరు గ్రామం స్థానిక రైతు భరోసా కేంద్రం 2 వద్ద గ్రామ రైతులకు పూర్తి స్థాయిలో ఎరువులు అందించడం లేదని శనివారం మధ్యాహ్నం 12:30 నుండి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఉండూరులో వ్యవసాయం చేస్తున్న రైతులకు పూర్తి స్థాయిలో ఎరువులను అందించడం లేదని, రాజకీయ నాయకులకు మాత్రం పెద్ద మోతాదుల్లో ఎరువు బస్తాలను పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న సామర్లకోట మండల వ్యవసాయ శాఖ అధికారి Muralidhar, village agriculture assistant 1 A Bhavitha, village agriculture assistant 2 Joy ఇజ్రాయేల్తో కలిసి రైతులతో మాట్లాడి ఆందోళన విరమింపజేశారు. ఎవరికి ఎరువులు అందలేదో వారి యొక్క పేర్లను నమోదు చేసుకుని సత్వరం వారికి ఎరువులను అందేలా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
నా 10 ఎకరాలు ఉందనుకో, 5 తీసుకొచ్చి చెప్తాను.
అదే అంటున్నారు.
మన నాయకుడితో మన పని ఏంటి చెప్పండి.
పట్టుపోయేవాడు ఎప్పుడు పట్టుపోతాడు?
మీరు అక్కడ ఇప్పుడు వీళ్ళకి కొత్త వాళ్ళని తెలియదు వీళ్ళకి.
లేకపోతే ఎలాగైనా చూడాలి.
ఏమండి ఇప్పుడు ఆర్థికంగా అన్ని ఉన్నారు ఇక్కడ వర్కర్స్ పని చేసేవాళ్ళు.
పట్టుపోయేవాడు
ఎవరు ఎంత భూమి చేయాలో రాసుకోలేరా? రాసుకుని ఇవ్వలేరా?
అవును, ఇప్పుడు మళ్ళీ ఎలాగ వస్తుంది?
అదే ఎవరు చెప్తారంట?
ఇప్పుడు నెక్స్ట్ గ్రామంలో అదే పని వస్తుంది, అందరికి వస్తాయి.
వచ్చిన 2 బస్తాలు బస్తా ఇచ్చే అదే నలుగురు ఐదు ఉన్నారు ఆర్థికలో. ఇప్పుడు పళ్ళ కూడా 5 ఎకరాలు, 2 ఎకరాలు, 3 రాసుకున్నాను మనకు తెలుసు కదా. ఆర్థికలో తెలియదు, కొత్త వాళ్ళు తెలుసు.
రాత్రమ్మ ఒక్కొక్కరు 10 బత్తాలా, 12 బత్తాలా, 7 బత్తాలా, మాకేమో 2 బత్తాలు రాత్రి.
అలా అడుగు తప్పే ఉంది. నిజంగా రాలేదు.
చేంజ్ చేయడం కూడా లైన్లో అలా నుంచి పెట్టి ఆ బ్యానర్ ఆన్ చేసి ముందు నాయకులు యాడ్ చేస్తాను.
కావాల్సి పోతే ఎవడో రాడు.
అందుకే అంటే పాస్బుక్ ఇచ్చింటే పాస్బుక్లో అది ఇంట్లో అదే మొన్న వచ్చిన ఎలా మన ఆఫీసునా కానీ ఏమన్నది మేము ఇంకో నా ఒట్టుపోతాం పిండి అంతా.
అది కరెక్టా కాదా? జనానికి ఇవ్వాలి కదా అందరికీ. సమస్య ఏం కాదండి, రైతులకి పిండి కొరత, ఎరువులు దొరుకుతలేదు. వచ్చిన పిండి ఉంటే నాయకులు పట్టుకులు వెళ్ళిపోతున్నారు అందరూనే. సామాన్య కౌలు చేసుకుని రైతులు పిండి దొరకనిత్తలేదు. ఒకవేళ లైన్లో రాజకీయ నాయకులు పట్టుకెళ్తున్నారు.
రాజకీయ నాయకులే పట్టుకున్నారు. రాత్రి 100 బత్తాలు లోటు పట్టుకెళ్ళారు.
పొరపాటు వస్తే 1 2 1 2 ఇచ్చి మిగిలి పట్టుకెళ్తున్నారు. అది నిన్న 100 బత్తాలు నాయకులు కట్టుకోరు, సాగులో బత్తాలు. ఇక్కడ జనంలో ఉన్న జనం అందరూ వెనక పోమన్నారు జనాన్ని. అది ఎంతవరకు కరెక్టో?
వాళ్ళు రాసుకుని మరీ పట్టుకెళ్ళారు.
తెలియజేశారా ఈ విషయం కోసం?
అధికారులు తప్పు చేస్తుంటే ఏ అధికారి చెప్తాం? ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పడానికి వచ్చారు, మాట్లాడకుండా పోయారు.
ఆయన వచ్చి లైవ్ చూసుకుని పోయాడు. అయితే ఏం మాట్లాడాడు ఆయన? ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చాడు ఆయన? ఎవరికైనా
అనుకున్న టైంకి పిండి వేయకుండా ఉన్నారు రైతులు అందరూ. ఉత్తినే ఇస్తున్నారా? ఉత్తినే ఇస్తున్నారా? పిండి డబ్బులుగా కొనుక్కుంటున్నారు. నాయకులు పంచి పెడతాం, ఇక్కడ దానం చేస్తున్నారు. రెండే దానం, నాయకుడి సంబంధం ఏంటి ఇక్కడ?
నాయకు సంబంధం ఏంటి ఇక్కడ? నాయకు సంబంధం ఏంటి? వాళ్ళు ఇవ్వాలా సచివాలయం వాళ్ళు, రైతు భరోసా వాళ్ళు ఇవ్వాలా?
రైతు భరోసా వాళ్ళు నాయకుడి పని ఏంటి?
నాయకు సంబంధం ఏంటి ఇక్కడ?
ఎంతవరకు నాయకుడు అలా ఉండాలి ఆఫీసర్లు.
చెప్పలేదు.
నాయకులు పంచి పెడుతున్నారు, ఏమో దానం చేస్తున్నారా 1 2నే, లేకపోతే గవర్నమెంట్ ఏమైనా ఉత్తినే ఇస్తుందా?
చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఆ ఊళ్ళో రైతులు వాళ్ళందరూ ఇక్కడి నుంచే పట్టుకెళ్తున్నారు. వాళ్ళు ఎవరికి వస్తుంది పిండి అది?
అయినప్పటికీ పిండి లేదు.
డిఏపి యూరియా రెండు ఆర్పికేలు కూడా బయలుదేరి వస్తుందండి. అంటే ఇప్పుడు ఏమైందంటే రోడ్డు మూవ్మెంట్ ద్వారా తెప్పిస్తున్నామండి. యూరియా ఇంతకుముందు రేక్స్ వచ్చాయి, ఆ రేక్స్ ఇమీడియట్గా వచ్చాయి. కృష్ణపట్నం నుంచి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాం రోడ్డు మీద. అందుకని 2-3 రోజులు డిలే అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ జేడీ గారు మీకు రాకముందే జేడీ గారు ఎక్కడెక్కడ అయితే పెట్టలేదు అక్కడ పెట్టేస్తాను. అందరికి ఎరువులు అందుబాటులో ఉన్నట్లు చేస్తాను. కానీ మీరు తీసుకెళ్ళినప్పుడు దయచేసి తోటి రైతుల గురించి ఆలోచించండి. ఎవరు ఎన్ని ఎకరాలు చేస్తారో మీకు ఐడియా ఉంటుంది. దాన్ని బట్టి మీ అందరూ అంటే మాకు తెలియదు, ఒకరు 15 ఎకరాలు చేస్తారు, ఒకరు 2 ఎకరాలు చేస్తారు, ఒకరు 5 ఎకరాలు చేస్తారు. 2 ఎకరాలు ఉన్న వాళ్ళు 4 బ్యాగులు తీసుకెళ్ళిపోయి 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి 2 ఇస్తే బాగోదు కదా.
మేము అదే సార్, మేము అదే అన్నాండి. మేము పంట నమోదు బట్టి మేము చేసిన
ఏవో గారు, అసలు నేను జరిగిందని ఒకసారి చెప్పండి.
నిన్న జరిగిందండి, మొన్న 4 క్రితం 80 బస్తాలు వచ్చాయి, 100 బస్తాలు. 80 బస్తాలు పెండింగ్లో డబ్బులు 20 బస్తాలు ఇచ్చేయండి. అది 80 బస్తాలు అండి. ఇంకో 100 బస్తా వస్తుంది, అది ఇది కలిపిస్తాం, మీరు బస్తాలు బాగోదా వచ్చేస్తామన్నారు.
3 రోజులు సార్ ఇచ్చేసారు.
అది లోడు సోమవారం దిగిపోయిందండి, 150 బస్తాలు మాకు వందండి.
100 150 కాదు, 100.
దిగిపోతే ఆ 100 ఇక్కడ వచ్చి అవి కల్పిస్తున్నారు. మీరు అనుకోండి ఇంకా అక్కడ రాలేదు, ఇక్కడ ఇంక రేపు ఇస్తారని చాలా మంది రాలేదండి.
ఓకే,
ఆ 80 బస్తాలు ఇచ్చేసండి, ఆ 100 బస్తా అయిపోయినని అవి ఇవ్వలేదండి. ఆ సాయంత్రం ఎవరికి ఇచ్చారండి.
లేదండి, ఈ రోజు వస్తుంది స్టాకు.
అరే షాపులు అమ్మేసుకున్నారు లేకపోతే
చెప్తాను, ఇప్పుడు వాళ్ళకి అందాలి కదా, అది ఇస్తాను, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎవరైతే తీసుకోలేదో ఆ పేర్లు ఇవ్వండి. ఇంతకుముందు ఎవరైతే తీసుకోవాలో ఆ పేర్లు స్టాక్.
సత్యన మాట సార్. ఇప్పుడు ఒక విషయం అండి, అదే అదే చెప్తుంటా.
ఆ పేరు ఇచ్చినట్టు మరి ఉన్నదాన్ని నాకు పిండి ఉన్నదానికి.